దాంతో పారిపోవడానికి ట్రై చేసింది. బట్ ఎటు చూసినా ఎగ్జిట్ కనిపించలేదు. సో ఈ కుక్కల చేతిలో నాకు మరణం తథ్యం అనుకొని గట్టిగా మరణ భయంతో మొరగడం మొదలుపెట్టింది. దాంతో వెంటనే అక్కడున్న వేల కుక్కలు కూడా మొరగడం మొదలుపెట్టాయి. దాంతో దానికి భయం ఇంకా పెరిగి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పొరపాటున గోడను గుద్దుకుంది. కానీ ఉదయాన్నే చూస్తే ఆ కుక్క చనిపోయి ఉంది. సో అసలు విషయం ఏంటంటే ఆ కుక్క అద్దాన్ని గుద్దుకొని చనిపోయింది. అంటే ఆ కుక్క రాత్రంతా తన ప్రతిబింబాన్ని తానే చూసుకొని భయపడి మురిగి మురిగి చివరికి చనిపోయింది. సేమ్ ఈ లోకం పోకడా ఇప్పుడు ఇలానే ఉంది. మీరు మొరుగుతున్నారు, దెబ్బలాడుతున్నారు, ప్రేమలో పడుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, అలాగే శత్రువుల్ని మిత్రువుల్ని తయారు చేసుకుంటున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే మీ ప్రతిబింబంతో మీరే ప్రేమలో పడుతున్నారు, మిమ్మల్ని మీరే పెళ్లి చేసుకుంటున్నారు, మీతో మీరే ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, చివరికి మిమ్మల్ని మీరే చూసి మురిగి మురిగి చస్తున్నారు.